జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని సదా భగవంతుడిని నేను ప్రార్థిస్తాను. ఈ రోజు నేను చెప్పబోయేది ఏంటి అంటే, ఈ దేవాలయంలోని గోపురాలే ఎక్కువ ఉంటాయి. ఇది మన తమిళనాడులో ఉంది, ప్రసిద్ధమైన ఆలయం. ఏంటో ఆ దేవాలయం మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇంకేదో కాదండి, మీరందరూ అనుకున్నదే అరుణాచల వైభవం కోసం ఈరోజు చెప్పబోతున్నాను నేను. అరుణాచల వైభవం కోసం మొదటగా చెప్పే ముందు ఒక్కసారి అమ్మవారిది అయ్యవారిది ప్రార్థన ఒక్కసారి. వాగర్థాయ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భూరంభాంసనలో నీలాంబర మహన్నాదో హిమాంసుకుమా ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమిదం శ్రీ దక్షిణామూర్తయే. అదేంటి అరుణాచలేశ్వరుడి కోసం చెబుతూ ఇప్పుడు మళ్ళీ దక్షిణామూర్తి కోసం వస్తున్నారేంటి అని అనుకోకండి. అరుణాచల క్షేత్రంలో ఆయన కొండ పైన దక్షిణామూర్తిగా ఉన్నాడు, కొండ దిగువన అరుణాచలేశ్వరుడుగా ఉన్నాడు. ఇప్పటికీ కూడా అరుణాచల క్షేత్రంలో ఆయన దక్షిణామూర్తిగా ఎంతో మంది జ్ఞానోపదేశం సిద్ధులకు చేస్తూనే ఉంటారు. అది మనకి తెలియదు కానీ ఎవరైనా యోగులకి ఖచ్చితంగా ఎవరైనా యోగులు అటువైపు వెళ్ళిన వాళ్ళు ఎందరో మందికి దర్శనం అయింది. భగవాన్ రమణుల యొక్క శిష్యులకి ఎందరోకో దర్శనం, దక్షిణామూర్తి దర్శనం జరిగింది. అయితే ఇప్పుడు అరుణాచలేశ్వరుడి విషయానికి వద్దాం. అరుణాచలము, ఈ క్షేత్రం పేరు అరుణాచలము. అరుణాచలము అంటే అచలము అంటే కదలనిది, స్థిరంగా ఉన్నది. అరుణాచలము అంటే అరుణము అంటే ఎర్రనిది అని అర్థం. మొత్తానికి అరుణాచలము. ఇక్కడ స్వామి సూక్ష్మ రూపంలో కనిపించడండి. ఎక్కడైనా సరే మనం గోకర్ణ క్షేత్రంకి వెళ్ళేటప్పుడు అక్కడ లింగం మనం చేత్తో తాకితే కనిపిస్తుంది. అండ్ ఇంకో దగ్గర ఏంటి మనకి సూక్ష్మ రూపంలో దర్శనం ఇస్తాడు. భ్రమరాంబికాదేవి దగ్గర ఆయన ఆయన చుట్టూ భ్రమరాంబికాదేవి తిరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటిలో ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ అరుణాచలేశ్వరుడి దగ్గరికి వచ్చేసరికి మా ఈ అరుణాచలంలో అరుణాచలేశ్వరుడు సూక్ష్మ రూపంలో కనిపించరు, స్థూల రూపంలో కనిపిస్తాడు. అంటే ఆ కొండగా అక్కడ ఉన్నాడు. అమెరికా నుంచి వచ్చిన శాస్త్రవేత్తలు చాలా మంది ఇక్కడ పరిశోధనలు చేస్తే ఈ కొండపైన వాళ్ళకి తెలిసిన విషయం ఏంటట, ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం నుండి ఉన్న కొండ, హిమవత్ పర్వతాల కన్నా ముందు ఉన్న కొండ. అంటే మన పురాణాల్లో దీనికోసం ప్రస్తావించబడింది ఏంటి అంటే, ముందు కృతయుగంలో ఇది ఒక అగ్నిగా, అగ్ని కొండగా ఉండేది. అంటే ఆ బంగారు రంగులో మెరిసిపోతూ ఉన్న కొండ. ఆ తర్వాత త్రేతాయుగంకి వచ్చేసరికల్లా దీని తలక వర్ణం మారింది. జ్వాలా స్వరూపం అలా తగ్గిపోతూ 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 ఇప్పుడు అచలంగా మారింది. అంటే ఒక కొండగా మారింది. ముందు బంగారు వర్ణంలో ఉన్నది, ఆ తర్వాత యుగంలో త్రేతాయుగంలో వెండి కొండగా ఉన్నది, ద్వాపర యుగానికి వచ్చేసరికల్లా రాగి వర్ణంలో కనిపించింది. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఒక కొండగా అచలంగా కనిపిస్తుంది. కానీ దీని పేరు మాత్రం అరుణాచలం. ఇక్కడ కొండ దిగువను అరుణాచలేశ్వరుడి దేవాలయం. ఇక్కడ అమ్మవారిని అపిత కుచాంబ అని పిలుస్తారు. ఈ అపిత కుచాంబ నామకరణం ఎవరో ఆ మనుషులో మహాపండితులో చేసింది కాదు. సాక్షాత్తు పరమశివుడే దేవి నువ్వు నా కోసమని నా వామార్ధ భాగం ఆ కోరుకొని వచ్చిన దానివి, ఎవరికి షణ్ముఖుడికి గణేశుడికి కూడా పాలివ్వకుండా నువ్వు నా కోసం వచ్చిన దానివి కనుక నేను నీ వామార్ధ భాగంలో వామార్ధ భాగాన్ని స్వీకరిస్తాను. స్వీకరించి నిన్ను ఇక నుంచి అపిత కుచాంబ అని పేరు పెట్టి పిలుస్తారు అని సాక్షాత్తు అయ్యవారే అమ్మవారిని ఆ పేరు పెట్టి పిలిచారు. ఏమిటా పేరు? అపిత కుచాంబ అని. తమిళనాడులోని అతి పెద్ద దేవాలయము అరుణాచల దేవాలయము. దీనికి మొత్తం చుట్టూరా తొమ్మిది తొమ్మిది గోపురాలు ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టారు. వల్లవ గోపురం అని, కిలి గోపురం అని, అమ్మణ్ణి అమ్మన్ గోపురం అని, ఇలా చాలా పేర్లు ఉన్నాయి. మొత్తం నాలుగు నాలుగు ప్రధాన ద్వారాలకి కూడా నాలుగు గోపురాలు ఉన్నాయి. అయితే ఇందులో దర్శనార్థం వెళ్ళేవారు మాత్రం ఉత్తర దిశగా వెళ్తారు. ఉత్తరం వైపు నుంచి లోపలికి ఎంటర్ అయితే ఈ గోపురం పేరు అమ్మణ్ణి అమ్మాన్ గోపురం. ఇక్కడ ఈవిడ అమ్మణ్ణి అమ్మాన్ గోపురం, ఈవిడ ఒక మహా భక్తురాలు అరుణాచలేశ్వరుడికి. ఈవిడేమి సంప సంపన్నమైన కుటుంబానికి చెందినది కాదు, సాధారణమైన ఒక భక్తురాలు. ఈవిడ ఒకరోజు అరుణాచలేశ్వరుడిని ప్రార్థన చేసి ఆవిడ నమస్కరించుకుంది. ఏమని? స్వామి, నేను ఇక్కడ ఒక గోపురాన్ని కట్టాలనుకుంటున్నాను, అందుకని చెప్పి నేను ఇక్కడ భక్తుల్ని ఆ సహాయం అడుగుతాను, ఆ సహాయార్థం వచ్చిన డబ్బులతో నేను నీకు ఇక్కడ గోపురం కట్టిస్తాను స్వామి అని చెప్పి ఆ రోజు నుంచి కూడా ఆవిడ ప్రజల దగ్గరికి వెళ్ళి సహాయం అడగమని కోరుతోంది. ఈవిడకి ఒక విద్య ఉంది. ఏమిటా విద్య? ఈవిడ ఏ ఇంటి దగ్గరకైతే వెళ్ళి నిలబడుతుందో ఆ ఇంటి బీరువా లాకర్లో గాని వాళ్ళ వాళ్ళ మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం అంతా డబ్బుని ఈవిడ లెక్కతో సహా చెప్పేసేదన్నమాట. అందుకని చెప్పి నేను ఇలా అరుణాచలేశ్వరుడు గోపురం కట్టాలనుకుంటున్నాను, మీ వంతు సహాయం నాకు అందించండి అని చెప్పి అడిగేది.
మొదట్లో ఈవిడ్ని ఎవరు నమ్మేవారు కాదు. కానీ రానున్న రోజుల్లో ఈవిడ బయటకు వచ్చి నించుంది అంటే చాలు, మొత్తం ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇదిగో అమ్మ మా సహాయం ఇది అని చెప్పి ఆవిడకి డబ్బులు అందించేవారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో ఉన్నవి వాళ్ళ తలకి ఇప్పుడైతే అకౌంట్లు బాగా విరివిగా వాడుతున్నాం, అప్పుడు చాలా తక్కువ అండి. అందుకు వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం సొమ్ము అంతా కూడా ఎంత ఉందా అని అనా పైసలతో సహా లెక్క చెప్పి చెప్తూ ఉంటే చాలా ప్రమాదకరం కదా. అందుకని చెప్పి వాళ్ళు భయపడి భయపడి అండ్ తర్వాత భక్తితోటి కొంతమంది ఇలా వాళ్ళ తోచిన సహాయార్థం ఇచ్చేవారు. ఆ తోచిన సహాయంతో కట్టినదే ఈ అమ్మణ్ణి అమ్మన్ గోపురం. ఈ గోపురం నుంచి మనం ముందు ఎంటర్ అయితే మనకి ఎడం వైపుగా సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి ఆలయం ఉంది. సుబ్రహ్మణ్యుడికి ఇప్పటికీ ఉత్సవాలు జరిగితే అక్కడ దీపం పెట్టి పెడతారు. అమ్మవారి గాజులు తొడిగే సంబరం జరిగినా సరే అక్కడ దీపం పెట్టి ఆ సంబరాన్ని మొదలు పెడతారు అన్నమాట. ఎందుకంటే అక్కడ సుబ్రహ్మణ్యుడు అక్కడ కూర్చొని చూస్తాడు అనేది భక్తుల యొక్క విశ్వాసం. ఇది ఎలా అండి నమ్మాలి అంటే, ఒకసారి అరుణగిరినాథుడు అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయన చాలా దరిద్రమైన జీవితాన్ని గడిపేవాడు. ఎప్పుడు కూడా ఆయన జీవితం చాలా అస్తవ్యస్తంగా ఉండేదన్నమాట, ఆయన జీవితం అంతా కూడాను. అయితే తన అమ్మా నాన్న చనిపోతూ కూడా ఈ అరుణగిరినాథన్ని చూసుకోమని చెప్పి తన అక్క చెల్లెల చేతుల్లో ఆ ఆ పిల్లాడిని పెట్టి, పిల్లాడు కాదు పెద్దవాడు అయిపోయాడు, అయినా కూడా అక్క చెల్లెలకు అప్పచెప్పి తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరణించారు. తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరణిస్తే ఈ అక్క చెల్లెలు చూసుకుంటున్నారు. కొన్నాటికి ఈయనకి వైరాగ్య దశ వచ్చేసింది. వచ్చేసి ఆయన అనుకున్నాడు, ఎందుకు నాకు ఈ బతుకు, నేను ఇలా బతకలేను అని చెప్పి ఆయన జీవితం మీద ఆయనకి విరక్తి పుట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం పైన గోపురం మీదకి ఎక్కి ఆ గోపురం మీద నుంచి ఆయన దూకేశాడు. దూకేస్తే అక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు వచ్చి ఆయన్ని, అరుణగిరినాథన్ని తన రెండు చేతులతో ఇలా పట్టుకున్నాడు. పట్టుకునేసరికి సుబ్రహ్మణ్యేశ్వరుడు స్పర్శ మరి ఆయనకి అరుణగిరినాథుడికి తగలగానే ఎంత పుణ్యాత్ముడో గాని ఆయన సుబ్రహ్మణ్యేశ్వరుడు తన స్పర్శ తగలగానే తాను అపార పండితుడు అయిపోయాడు. ఆయన ఎవరు? అరుణగిరినాథన్. ఆయన పేరు అరుణగిరినాథన్, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ అరుణగిరినాథన్ పాండిత్యం అంతా కూడా దశ దిశలా వ్యాపిస్తోంది. అక్కడ పరిపాలిస్తున్న మహారాజు పేరు ప్రౌఢదేవరాయలు. ఈయన కీర్తి అంతా కూడా వ్యాప్తి చెందడం చూసి అక్కడ ఆయన ఉన్న ఆస్థాన కవిని తీసేసి ఈయన్ని ఆస్థాన కవిగా చేసుకున్నాడు ప్రౌఢదేవరాయలు. ఎవరిని? ఈయనంటే ఇక్కడ అరుణగిరినాథన్ని ప్రధాన ఆస్థాన కవిగా చేసుకున్నాడు ఆయన. చేసుకుంటే ఇంతవరకు బానే ఉంది. కానీ తీసిన ఆయన ఏమైనా తిన్నగా ఉంటాడా? ఉండడు. అది తర్వాత చెప్పుదాం. వారి అరుణగిరినాథన్కి ఆస్థాన కవిగా నియమించుకున్నాడు ప్రౌఢదేవరాయలు. రోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అర్చనలో ఆయన మునిగి తేలుతున్నాడు. అపార భక్తుడైపోయాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఈయన కూడా నాయనారులో ఒకరు.
అరుణగిరినాథన్. స్వామి దర్శనం మీకు జరిగిందట కదా అని చెప్పి ఎప్పుడు పడితే అప్పుడే ప్రౌఢదేవరాయల వారు అడుగుతూ ఉండేవారు. అడుగుతూ ఉంటే సరే నాకు నాకు రోజు జరిగేదండి అని చెప్పి చెబుతూ ఉండేవాడు. ఆయన పని అయింది. అరుణగిరినాథన్ ఎప్పుడైనా భక్తుడు ఏం చేస్తాడు అంటే ఎప్పుడు ఎన్ని అరిమీద గిరొచ్చి పడిపోయినా సరే ఆయన పని మాత్రం ఆపడనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అర్చన మాత్రం మానేవాడు కాదు. ఆయన ఎంతమంది ఎన్ని రకాలుగా పొగుడుకునే మనిషికి ఏదైనా సరే పాడైపోవడానికి కారణం ఏదైనా ఉంది అంటే అది పొగడ్త. ఈ పొగడ్తలే ఆయన్ని ఏమీ చెనకలేదు ఎప్పుడు కూడా. ఆయన ఎప్పుడు కూడా తన పనిని తాను చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసేవాడు ఎప్పుడు కూడా ఎంతో చక్కగా తెల్లవారుజామున లేచి ఆయన పని ఆయన చేసుకున్నాకే మిగతా ఆ తన పాండిత్యాన్ని మెరుగుపరుచుకోవడానికి కావలసిన సాధన చేసేవాడు అనమాట. ఇది ప్రౌఢదేవరాయల వారు చూస్తున్నారు ప్రతిరోజు. నాకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తలక ఆ దర్శనం కావాలి అని చెప్పి అరుణగిరినాథన్ని అడిగారు. అడిగితే మహారాజు కదా, అయినా కూడా ఈయన ఏమాత్రం ఖాతరు చేయకుండా ప్రౌఢదేవరాయల వారికి అడిగారనమాట. మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆ మూర్తిని చూసి మీరు తట్టుకోలేరు, మీ మానస చక్షు అంతటిది కాదు అని చెప్పి ఆయన చెప్తాడు. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కూడా ఆయన ఏం ప్రయోజనం లేకుండా నేను ఒక మహారాజుని, నన్ను ధిక్కరించడం ఏమిటి అన్న అహంభావంతో ఆయన ఉండేవాడు అనమాట. ఎవరు? ప్రౌఢదేవరాయలు. సరే అయితే మీరు ఈరోజు రాత్రంతా ఆలోచించుకోండి, ఆలోచించుకొని రేపు ఉదయం నాకు చెప్పండి అని చెప్పాడు. నేనైతే దర్శనం చేయించలేను, నన్ను వదిలేయండి మహాప్రభు అని చెప్పి అన్నాడు అనమాట. అరుణగిరినాథన్ మీద కొంచెం కోపం వచ్చింది మహారాజుకి. కోపం వచ్చి ఆ రోజు ఆ తన ఆస్థానానికి వెళ్ళిపోయినా సరే ఆయనకి రాత్రంతా నిద్ర పట్టలేదు. ప్రౌఢదేవరాయలకి నిద్ర పట్టకుండా రాజు అనే అహంభావంతో ఆయన నేను ఏం జరిగినా సరే నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేయించవలసిందే అని చెప్పి తర్వాత రోజు నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకుని మళ్ళీ తెల్లవారేసరికి ఆయన ఏం చేశాడట, మళ్ళీ ఆ ఈయన దగ్గరకు వచ్చి అరుణగిరినాథన్ దగ్గరకు వచ్చి అడిగాడు, ఏంటి నాకు దర్శనం ఇప్పించండి, ఏదైనా పర్వాలేదు, తర్వాత వచ్చే ఏ విపత్తునైనా నేను తట్టుకుంటాను, సరే అయితే మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి నేను దర్శనం ఇప్పిస్తాను, ఆ పైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దయ అని చెప్పి అరుణగిరినాథన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు ఇద్దరు కూడా పూజప్పుడు సన్నద్ధమై వచ్చారు. స్వామి మీ దర్శనం కావాలని చెప్పి ఆయన అడుగుతున్నాడు, ఒకసారి దర్శనం ఇప్పించవా అని. నువ్వు పిలిస్తే నేను రాకపోతానా అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వరుడేమో తనకి దర్శనం ఇచ్చాడు. దర్శనం ఇచ్చింది మొదలు ప్రౌఢదేవరాయలకి కళ్ళు రెండు కనిపించడం మానేశాయి. కళ్ళు రెండు మాడిపోయాయి, తనకు కనిపించడం మానేశాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే అయింది. చూసిన తర్వాత నుంచి ఆయనకి ఇంకేది కూడా కనపడట్లేదు. కనపడకపోతే ప్రౌఢదేవరాయలు ఆ నేను చాలా తప్పైపోయింది, ఇంత అహంకారంగా నేను భావించాను, నేను భక్తితో నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని చెప్పి అరుణగిరినాథన్ని కాళ్ళ వేళ్ళ పడతాడు పాపం మహారాజు. సరే అని చెప్పి మళ్ళీ అరుణగిరినాథన్ చెప్పాడు, నేను చెప్పాను కదా ముందే ఇలాంటి ప్రమాదకరం వస్తుందని చెప్పి మీరే వినలేదు అని చెప్పి అన్నాడు. అయితే అరుణగిరినాథన్ మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రార్థన చేశాడు. ఏమని? స్వామి ఆయన కళ్ళని ఆయనకు ప్రసాదించండి అని. ప్రౌఢదేవరాయలకి తన కళ్ళు తనకు ప్రసాదించాడు సుబ్రహ్మణ్యుడు. ఇద్దరు కూడా అపారమైన భక్తులైపోయారు. తనకున్న శక్తిని కొలది తను రోజు అర్చన చేసేవాడు. మహదానందంగా గడిచిపోతోంది. కొన్నాటికి ఈ అరుణగిరినాథన్ తలకా కీర్తి ఇంకా వ్యాప్తి చెందింది. వ్యాప్తి చెందితే ఈయనకి ఎలా అయిపోయిందంటే ఈయన పూజకు కూడా అంతరాయం కలిగించే అంతగా తన సమయం అనేది కేటాయించలేకుండా అయిపోయిందనమాట. ఇలా కాదు, నన్ను ఇలా ఉంటే, ఈ దేహంతో ఉంటే వీళ్ళు నన్ను అసలు ఉండనివ్వట్లేదు చుట్టూ ఉన్న ప్రజలు అని చెప్పి ఈయనకి పరకాయ ప్రవేశం అనేది బాగా అలవాటు, బాగా అలవాటు ఎవరికి? అరుణగిరినాథన్కి. రోజు పరకాయ ప్రవేశం చేసేవాడు. దేనిలోకి? ఈయన శరీరాన్ని విడిచిపెట్టి ఒక చిలుకలోకి ప్రవేశించేవాడు. ప్రవేశించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అర్చన చేసేవాడు, వచ్చేవాడు రోజు కూడా. ఈ ముందు ఈ ప్రౌఢదేవరాయల వారి ఆస్థానంలో ముందు మహాకవిగా ఉన్నాడు కదా, ఆస్థాన కవిగా ఒక ఆయన, ఆయన్ని తొలగించి కదా ఈయన్ని పెట్టాడు. ఆయన ఇదంతా కూడా చూస్తున్నాడు అనమాట. కొన్నాళ్ళు పసిగట్టాడు. పసిగట్టి ఏం చేశాడు? ఈయన లేకపోతే, ఈ అరుణగిరినాథన్ అన్న వ్యక్తి లేకపోతే కనుక నా నా పాండిత్యానికి ఎటు విధమైన లోపం ఉండదు కదా అని చెప్పి మళ్ళీ నేనే నన్నే తీసుకుంటారు, నాకే హారతులు పడతారు, నాకే బ్రహ్మరథం పడతారు అని చెప్పి అనుకొని ఏం చేశాడనమాట, ఒకరోజు ఈయన పరకాయ ప్రవేశం చేసి చిలకలోకి ప్రవేశించిన తర్వాత ఈయన శరీరాన్ని, అరుణగిరినాథన్ శరీరాన్ని కాల్చేశాడు. పూర్తిగా శరీరం కాలిపోయింది. మరి శరీరంలోకి వెళ్ళాలంటే ఇంకో శరీరం లేదాయే, అందుకని చెప్పి అరుణగిరినాథన్ చిలుకగా అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రోజు అర్చన చేస్తూ తన జీవితాన్ని గడిపేవాడు. ఇప్పటికీ కూడా అదే గోపురం మీద చిలుకగా ఎంతో ఎన్నో పాటలు పాడతారు అని చెప్పి ఇప్పుడు ప్రసిద్ధి.
చిలుక మనకి అరుణాచలేశ్వరుడు దగ్గరకు వెళితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయ గోపురం మీద ఒక చిలుక ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుందట. చాలా మందికి కనిపించిందట ఈ చిలుక. అంటే వాళ్ళకి మృత్యు లేదా అంటే వాళ్ళు వాళ్ళ భక్తులు, వాళ్ళు నాయనార్లు, వాళ్ళని తలుచుకుంటేనే మనకి ఉన్న పాపరాశి ధ్వంసం అవుతుంది. నేను నేను మీకు ఇవన్నీ ఎందుకు చెప్పాను అంటే ఇంత కథను అరుణాచలేశ్వరుడు కథ చెప్పుకుంటున్నాం మనం, అరుణాచలేశ్వరుడు కోసం చెప్పుకుంటున్నాం మనం. అందులో నాయనార్లు కోసం చెప్పుకోకపోతే స్వామి ఎక్కడ ఉంటాడు అంటే తన భక్తుల హృదయాల్లోనే ఉంటాడు. ఈ భక్తుల హృదయాల్లో ఉండేట ఉండే విధంలో ఈ నాయనార్లు అనేవాళ్ళు ఎందరో మంది ముద్రిక వేసి స్వామివారి అర్చనలో, స్వామివారి సేవలో తన తనువుని చాలించిన వ్యక్తులు ఈ నాయనార్లు అనే వాళ్ళందరూ కూడా. సో వాళ్ళ కథను చెప్పుకుంటే స్వామి ఎంతో సంతోషిస్తాడు. అందుకని చెప్పి నేను మీకు అరుణాచలేశ్వరుడి కోసం చెప్పే ముందు ఈ అరుణగిరినాథన్ కోసం చెప్పాను. మీకు ఈ అరుణాచలం కోసమే మరో వీడియో పెడతాను. అందులో అరుణాచలేశ్వరుడి కోసం ఇంకా మరెన్నో విషయాలు చెప్తాను. ఎందరో మహానుభావులు ఉన్నారు. అందులో దక్షిణామూర్తి దర్శనం చేసుకున్న వాళ్ళు ఒకరు, సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి అవతారంగా వచ్చిన మహాపురుషులు మరొకరు. అదేనండి, ఆయన ఎవరో కాదు, రమణులు. నెక్స్ట్ డుంటి గణపతి. డుంటి గణపతి ఆశీర్వాదంతో పుట్టినవారు, గణపతి స్వరూపంగా పుట్టిన వాళ్ళే కావ్యకంఠ గణపతి ముని. అక్కడ ఎందరో మహానుభావులు తిరిగి నడయాడిన ప్రదేశం. మనము వెళ్ళి తరించాలి. మీరు ఎవరైనా వెళ్ళకపోతే కనుక అరుణాచలం ఇంతవరకు వెళ్ళకపోయి ఉంటే కనుక వెళ్ళండి. నేను చెప్పేవి ఏవైనా కనుక మీకు కూడా స్పృశిస్తే నా జన్మధన్యం. మరొక చక్కని వీడియోతో మీ అందరి ముందుకే వస్తాను. ఇంతవరకు నా వీడియో విన్నారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి లైక్ చేయండి. మీరు చేసే లైక్ కానీ, షేర్ కానీ, సబ్స్క్రిప్షన్ కానీ వేరే కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. నా వీడియో అనేది ఎందరో తెలియని వ్యక్తులకు రీచ్ అవుతుంది. మరెందరికో ఇలాంటి తెలియని విషయాలు ఎన్నెన్నో చెప్పడానికి నాకు కూడా ఒక అవకాశం దొరుకుతుంది. జై శ్రీరామ్, జై హింద్.